నమస్కారాలు. మొన్న చేవెళ్లలో జరిగినటువంటి బస్సు ప్రమాదం, చేవెళ్ళ తాండూరు పోయే బస్సు మరియు టిప్పర్ ఢీకొని చాలామంది మృతి చెందడం జరిగింది. వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. మరియు ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా కూడా రోడ్డును మరమ్మతు చేయవలసిన అవసరం ఉందని స్థానికులు తెలిపారు. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంతకుముందే రోడ్డు శాంక్షన్ చేసింది. అనివార్య కారణాల వల్ల కొద్దిగా లేట్ జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి సంఘటన జరిగింది. వారి కుటుంబ సభ్యులకు కూడా సానుభూతిని తెలియజేస్తూ వారికి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 10 లక్షలు ఏమో ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా ఎక్కువ ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వం మా పరంగా వారికి కుటుంబాలకు చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడిని. ఇక్కడ ఎన్నో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు జరిగి విజయవంతమైనవి. అందరికీ కూడా రేవంత్ రెడ్డి పైన, కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉంది. కాబట్టి ఈ సంఘటనలు జరగకుండా కూడా జాగ్రత్త కూడా ప్రభుత్వం తీసుకుంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. ఇట్లు ఎంసాని ప్రకాష్ గుప్తా, శంకర్పల్లి, ప్రస్తుతం మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఇక ముందు కూడా ప్రజలకు అనుకూలంగా అందుబాటులో కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలియజేస్తున్నాను.